హాయ్ అండి, ఇదిగోనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి పలుకులు అల్లం అనండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్కి తయారు చేస్తున్నాను. ఇదిగోనండి, ఇలా శుభ్రం కడిగేసి పొట్టు తీసేసి తొక్క ఇలా ముక్కలు చేసి మిక్సీలో వేసాను. ఇదిగోండి, ఇలా నలిగింది కదా, దీంట్లో వెల్లుల్లి పలుకులు వేసేస్తాను. ఫ్రీగా తిరగడం కోసం సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోనండి, ఒలిసి పెట్టుకున్న పలుకులు వేస్తున్నాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకో.